ఉంది. మొట్టమొదటగా శేరిలింగంపల్లి కాన్స్టిట్యున్సీలో మై హోమ్లో మా ప్రశాంత్ గారు లీడ్ తీసుకొని ఇక్కడ కార్యక్రమం పెట్టడం చాలా సంతోషంగా ఉంది. ప్రశాంత్ గారికి ప్రత్యేకంగా అభినందనలు. అలాగే సీతామహాలక్ష్మి గారు, సోదరి భారతి గారు, మా సోదరి అంటే పెళ్లి కాకముందు నుంచి ఉద్యమకారురాలు, ఎప్పుడూ సేవా కార్యక్రమాలు. హైదరాబాద్ నుంచి ఊర్ల దాకా మేము కలిసి తిరిగాం. బహుశా ముప్పై నలభై ఏళ్ల కిందట అనుకుంటా బహుశా.
ఆ! అవును.
బాగా సేవాభావన మొదటి నుంచి కూడా ఒక విజన్ పెట్టుకొని కార్యక్రమాలు చేస్తూ ముందుకు నడుస్తున్నారు. అలాగే మా సహచర కార్పొరేటర్స్, చందానగర్ కార్పొరేటర్ రంగనాథ్ రెడ్డి గారు, మియాపూర్ కార్పొరేటర్ శ్రీకాంత్ గారు, అలాగే మా సహచరులు ప్లస్ దాతలు. ఇది మామూలు విషయం కాదు. కోరికలు కోరినవి కూడా సమాజానికి గొప్పగా ఉపయోగపడే, జీవితాలకు గొప్పగా ఉపయోగ ఉపయోగపడే కార్యక్రమాలు. చక్కటి ఇందాక సోదరు అంటా ఉన్నారు, మరణించినా జీవించండి. మన అనుభవాలు చూసాం. పద్దెనిమిది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, ఇరవై ఐదు సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు యాక్సిడెంట్ అయ్యి చనిపోతే అవయవ దానం చేసినటువంటి కుటుంబాల్లో ఎంతమంది వెలుగు చూడగలుగుతున్నారు, ఎంతమంది జీవన విధానం, ఎంతమంది ఆ కుటుంబాల్లో వెలుగు నింపి చక్కటి జీవనం సాగిస్తూ ఉన్నారు అనేది మనం కళ్ళారా చూస్తూ ఉన్నాం. కిడ్నీ రాకెట్లు, అవయవాలు అమ్ముకునే రోజుల్లో ఈ రోజున సడన్గా జరిగే డెత్లు కానీ సహజ మరణాలు కానీ వచ్చినప్పుడు అవదయ అవయవదానం చేయటం అనేది చాలా గొప్ప విషయం, మంచి విషయం. చాలా రాష్ట్రాల్లో జీవో ఇచ్చారు. ఇప్పుడే మా సోదరు చెప్పారు, వారం పది రోజుల్లో ముఖ్యమంత్రి గారి దగ్గరికి స్వయాన వాళ్ళని కూడా తీసుకెళ్ళి ఈ జీవోకి సహకరించే కార్యక్రమం ఖచ్చితంగా బాధ్యతగా తీసుకొని చేస్తా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.
Thank you. Thank you. Thank you.
ఇంకో విషయం మీద లాస్ట్ టైము అధికార లాంఛనాలతో కార్యక్రమాలు చేయాలి అనే దాని మీద నాకు గతంలో కొంచెం డిఫరెంట్ ఆఫ్ ఒపీనియన్ ఉండేది. చాలామందితో డిస్కస్ చేసినాక రౌడీలు చచ్చిపోతే వంద మంది నూట యాభై మంది పోలీసులు ఇస్తున్నాం.
అవును సార్.
ఒక దాతగా సమాజానికి ఉపయోగపడే మనిషిగా, కుటుంబాలకి ఒక ఆదర్శంగా, ఒక అవేర్నెస్ తీసుకొచ్చినటువంటి కుటుంబాలకి మరి ఇది ఇలా చేయటం అనేది ఎక్కడ కూడా తప్పు కాదు, మంచి పరిణామమే. ఎందుకంటే పోలీస్ వ్యవస్థ అనేది చాలా తక్కువగా ఉన్నటువంటి పరిస్థితి. ఆ పరిస్థితిలో ఇవ్వగలుగుతారా లేదా అనే ఆలోచన నేను చేశాను. అయినప్పటికీ కూడా ఇప్పుడు చూస్తూ ఉన్న సమాజంలో నడుస్తున్నటువంటి పరిస్థితులు, జరుగుతున్నటువంటి తీరు చూస్తే ఇది ఒక మంచి పరిణామం. జీవో రావటం జీవో రావటం మూలంగా అఫీషియల్. ఇవాళ ఒక కిడ్నీ కావాలంటే హాస్పిటల్స్లో లంచాలు ఇచ్చి ఎంతోమంది కాళ్ళు పట్టుకొని, ఎంతోమంది బతిమలాడుకొని మా పిల్లల్ని బతికించండి, ఏదైనా యాక్సిడెంట్ అయితే మీది ప్రయారిటీ లిస్టులో పెడతాం మేము, మీ నెంబర్ తొమ్మిది వందల నెంబర్ ఉంది అని చెప్పే పరిస్థితుల్లో తల్లిదండ్రులు మన పిల్లల్ని బతికించుకోవాలనే తాపత్రయంతో ఎక్కడ దొరికితే ఒక రూపాయి ఖర్చు పెట్టినా పర్వాలేదనే ఉద్దేశంతో పక్కదోవ తట్టుకున్న పరిస్థితుల్లో అఫిల అఫీషియల్ చేసుకొని ఈ అవకాశాలన్నింటినీ వాడుకుంటే మరి మై హోమ్లో మొట్టమొదటిగా ముప్పై మంది దాతలు ముందుకొచ్చారంటే చాలా గొప్ప విషయం.
అవును సార్.
ఈ ముప్పై మంది మూడు వందలకి, మూడు వేలకి, ముప్పై వేలకి దోవ తీస్తుందంటంలో ఎటువంటి ఆశ్చర్యం లేదు.
అవును సార్.
మీరు చూపించినటువంటి ఆదర్శం గ్రేటెడ్ కమ్యూనిటీస్లో సేవా కార్యక్రమాలు చేసినటువంటి మిత్రులలో ఈ అవేర్నెస్ కనుక తీసుకెళ్తే అన్ని ప్రాంతాలకి విస్తరిస్తుంది. మీరు చెప్పినట్టుగా నూట నలభై కోట్ల సగభాగంలో దాతలుగా అవేర్నెస్ మీద సేవాభావంతో గొప్ప మనసుతో ఇవాళ నా పిల్లవాడు లేడు, నా పిల్ల లేదు, నా పిల్లవాడిని నా పిల్లని ఎనిమిది మంది కుటుంబాల్లో ఎనిమిది మంది మనుషుల్లో నా పిల్లవాడిని చూసుకుంటున్నా. సంవత్సరానికి ఒకసారి రెండు సార్లు ఈ అవదా అవయవదానం చేయించుకున్నటువంటి కుటుంబాలు ఎవరైనా వచ్చి తల్లిదండ్రుల్ని కలిస్తే వాళ్ళ సంతోషానికి హద్దులుండవు. నా పిల్లవాడిని నీలో చూసుకుంటున్నా, నా పిల్లని నీలో చూసుకుంటున్నా. కళ్ళ విషయంలో మరి జ్యోతిబాస్ గారు ఎన్నిసార్లు ముఖ్యమంత్రి గారు చేశారు సార్? ఐదు సార్లు, ట్వంటీ ఫైవ్ థర్టీ ఇయర్స్. నేను చనిపోయినాక నా బాడీ ఫలానా మెడికల్ కాలేజీ, ఫలానా మెడికల్ హాస్పిటల్, ఆ భావన ఏది చివరి శ్వాస వరకు సమాజానికి ఒక మంచి చేయాలనే గొప్ప మనస్తత్వానికి నిదర్శనం. ఏమి ఆశించినటువంటి మహానుభావుల్లో ఒక మహానుభావుడిగా చెప్పుకోవటం ఎటువంటి సందేహం కూడా లేదు. మరి అటువంటి మహానుభావుల్ని ఉదాహరణగా తీసుకోవాలి మనం. మరి సమాజం పక్కదోవ పడుతున్నటువంటి పరిస్థితులు, సమాజంలో యువత చెడిపోతున్నటువంటి పరిస్థితులు, ఇందాక ఎవరో చెప్తున్నారు పదకొండేళ్ల క్యాన్సర్,
అవును.
కరోనాలో మన కుటుంబాన్ని మనం చూసుకోలేనటువంటి పరిస్థితులు కూడా గమనించాం. ఇటువంటి పరిస్థితులు సమాజంలో దాపరిస్తున్నప్పుడు మనం మెరుగైన రీతిలో జీవన విధానం, భవిష్యత్తు, భవిష్యత్తు ప్రణాళికలు, మరి అవయవదానం లాంటి కార్యక్రమాల్లో ఇంకా ఒక అడుగు ముందుకేసి కార్యక్రమాలు చేయటం, మరి చొరవ తీసుకోవటం అంటే ఖచ్చితంగా మీకు ప్రత్యేకంగా అభినందనలమ్మా. మీ రుణం ఈ సమాజంలో ఏం చేసినా కూడా తీర్చుకోలేదు. సహజంగా అన్ని గ్రేటెడ్ కమ్యూనిటీస్లో బ్రోచర్ వెళ్ళాలి, పాంప్లెట్ వెళ్ళాలి, అవేర్నెస్ పెంచాలి.
Okay sir.
మేము చేసే కార్యక్రమాల్లో కూడా అవసరమైతే ఈ పాంప్లెట్లని డిస్ట్రిబ్యూషన్ చేసి అవేర్నెస్ పెంచే కార్యక్రమాలు చేద్దాం. అలాగే Lions క్లబ్స్లో కూడా, లయన్స్ క్లబ్లో కూడా వీటిని ఇక్కడ సుమారుగా ఈ ఏరియాలో ఒక ముప్పై ఆర్గనైజేషన్స్ ఉన్నాయమ్మా.
Thank you sir.
అలాగే హైదరాబాద్ నగర పరంగా, తెలంగాణ పరంగా, రెండు రాష్ట్రాల పరంగా కూడా లయన్స్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. వాళ్ళకు కూడా కొంత బాధ్యత అప్పచెప్తే మనం అనుకున్నటువంటి గోల్ రీచ్ అవుతుంది ఒకటి, ప్లస్ చాలా ప్రజ చాలామంది ప్రజానికానికి, చాలా కుటుంబాలకు ఉపయోగపడుతుందన్న అంటంలో ఎటువంటి సందేహం కూడా లేదు.
మేలు జరుగుతుంది.
ఎందుకంటే సేవాభావం, నేను అక్కడికి వెళ్ళా, ఖర్చుతో కూడుకున్నటువంటి ఆర్గనైజేషన్. మేము సెవెంటీ సెవెన్ తుఫాన్లో రేపల్లిలో ఉన్నాము మనం. సెవెంటీ సెవెన్ తుఫాన్ మాకు ఇంకా అప్పుడు పద్దెనిమిది ఏళ్ళు అనుకుంటా బహుశా. మేము అక్కడ ఒక సినిమా థియేటర్లో ఒక మీటింగ్ పెట్టారు. మీటింగ్ పెడితే బయట తుఫాను మూడు రోజులు నాలుగు రోజులు బయటికి రాలేని పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో గ్రామాల వెంట తిరిగాం. అదే భావనతో, సేవాభావంతో, నాన్ కరప్టెడ్ పొలిటీషియన్గా గౌరవంగా తిరుగుతున్నామా. ఈ మంచి కార్యక్రమాలకి ఎక్కడైనా ఎప్పుడైనా మేము ఎక్కడ కూడా పార్టీల పరంగా లేము. మమ్మల్ని నమ్ముకొని ఆశీర్వదించిన ప్రజల న్యాయమైన సమస్యల పరిష్కారం కోసమే మా పోరాటం. ఉన్న నాలుగు రోజులు మంచి చేద్దామనే మంచి భావనతో ముందుకు పోతున్నాం తప్పించి మరి ఇవాళ ఇవాళ ఆనాటి రాజకీయాలు వేరు, ఈనాటి రాజకీయాలు వేరు. అధికార పార్టీలు ఉంటేనే నిధులు,
అవును సార్.
లేకపోతే నిధులు లేవు. ఐదు సంవత్సరాలు మీ ఎమ్మెల్యే ఏం చేశాడంటే ఏం చేయలేదు అనే భావనతో ఇవాళ పరిస్థితులు నడుస్తున్నాయి తప్పించి మా టార్గెట్ మా ప్రాంత అభివృద్ధి, ఎడ్యుకేషన్, హెల్త్ డెవలప్మెంట్ కొన్ని టార్గెట్లు పెట్టుకుని ఈ మధ్య మురుగు కూపంలో ఉన్నటువంటి చెరువులను కూడా మురుగునంతా కూడా డైవర్షన్ చేసి గ్రామీణ వాతావరణంలో కమల కమల పువ్వులు, తామర పువ్వులు ఏ రకమైన వాతావరణం ఉందో ఆ వాతావరణం తీసుకురావాలా. హయ్యెస్ట్ చెరువులు ఉన్నటువంటి ప్రాంతం శేర్లింగంపల్లి కాన్స్టిట్యున్సీ. అరవై నాలుగు చెరువులు, నూట ఎనభై చెరువులు హైదరాబాదు రింగ్ రోడ్డు పరిధిలో ఉంటే అరవై రెండు చెరువులు శేర్లింగంపల్లి కాన్ కాన్స్టిట్యున్సీలో ఉన్నాయి. హయ్యెస్ట్ పాపులేషన్ దేశంలో కూడా ఈ కాన్స్టిట్యున్సీలోనే ఉంది. ఇరవై తొమ్మిది రాష్ట్రాల ప్రజానీకం ఉన్నారు. ఈ కార్యక్రమం అన్ని రాష్ట్రాలకి విస్తరిస్తుంది. చాలామంది ఇతర రాష్ట్రాల వాళ్ళు ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతం. ఇది ఒక మంచి మెసేజ్ పోతుంది. ఇది సమాజానికి చాలా గొప్పగా ఉపయోగపడుతుంది అంటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. ఏ ముహూర్తాన్ని మొదలుపెట్టారో మంచి కార్యక్రమం మొదలుపెట్టారు, దీన్ని కంటిన్యూషన్ చేయండి. నా బాధ్యతగా నాకు ఇచ్చినటువంటి బాధ్యతను నేను నిర్వర్తిస్తూ ముఖ్యమంత్రి గారి దగ్గరికి నేనే స్వయంగా మిమ్మల్ని తీసుకెళ్ళి దీన్ని జీవో రూపంలో తీసుకొచ్చే కార్యక్రమాన్ని కూడా సహకరిస్తానని చెప్పి తెలియజేసుకుంటూ ఈ గొప్ప అవకాశానికి ఆదివారం అయినా సాఫ్ట్వేర్ మిత్రులున్నా, వ్యాపార రంగంలో మిత్రులున్నా భోజనం చేయకుండా ఈ కార్యక్రమానికి వచ్చి ఒక ముప్పై మంది దాతలు కూడా ఇక్కడి నుంచి సెలెక్ట్ చేసి గొప్ప కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
నెరవేరుస్తాను. Thank you. పది గంటల నుంచి వెయిట్ చేస్తుంది సార్. Thank you.